Tollywood power star అలాగే ఉప ముఖ్యమంత్రి కూడా అయినటువంటి pawan kalyan రీసెంట్గానే భారీ సినిమా హరిహర వీరమల్లు షూట్లో పాల్గొని మళ్ళీ తను రాజకీయ పనుల్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు లేటెస్ట్గా pawan kalyan ఇచ్చిన ఓ సెంటిమెంట్ ఇప్పుడు వైరల్గా మారింది. పైగా దీనికి యునానిమస్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా వస్తుండడంతో విశేషమే. తాజాగా జరిగిన అసెంబ్లీ సన్నివేశాల్లో pawan kalyan సోషల్ మీడియాకు సంబంధించిన ఓ బిల్ రావాలని ప్రతిపాదించారు. సోషల్ మీడియాలో చాలా మంది ఎలా పడితే అలా ప్రవర్తిస్తారో అని తెలిసిందే. ఆడమ్మ గాని తేడా లేకుండా దారుణంగా మార్పులు, ట్రోళ్లతో బూతులు పోస్టులు, కామెంట్లు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వాటిని అరికట్టడానికి సోషల్ మీడియాలో అబ్యూస్ ప్రొటెక్షన్ అనే చట్టాన్ని తీసుకురావాలని pawan kalyan ప్రతిపాదించారు. అయితే ఇంట్రెస్టింగ్గా దీనికి యునానిమస్ రెస్పాన్స్ అందరి నుంచి వస్తుంది. సినీ సహా సోషల్ మీడియాలో టెక్ రాగానే చెందిన వారి నుంచి కూడా పవన్ నిర్ణయం విషయంలో ఏకీభవిస్తున్నారు. దీనివల్ల ఖచ్చితంగా సోషల్ మీడియాలో జరుగుతున్న దారుణమైన అంశాలన్నీ అరికట్టించు అని వారు భావిస్తూ దీనిని త్వరలోనే అమల్లోకి తీసుకువస్తే బాగుంటుంది అని తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.